టైం చెప్తే కరెక్ట్గా టైం పెట్టి.
First service చేయించారా?
న్యూ డార్జిలింగ్ డిజైర్ అండి ఇది. ఇది వచ్చింది new Dazzling Dzire ZXi plus, white colour. Next ఇది వచ్చింది infotainment system, 9.9 inches ఇది. మీకు వచ్చి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇది వచ్చి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అండి. దీని మీద మీకు వాల్యూమ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ వైఫై ఉంటుంది, బ్లూటూత్ ఆప్షన్ ఉంటుందండి. నెక్స్ట్ మీకు tilt steering and telescopic steering అండి ఇది. ఇది వచ్చింది మీకు డాష్ బోర్డు. ఇది వచ్చి మీకు ప్రీమియం లుక్ ఉంటుంది, బాగుంటుంది. ఇంటీరియర్ కానీ అంతా బాగుంటుందండి. ఇది వచ్చి మీకు వైర్లెస్ ఛార్జర్ కూడా వస్తుంది, వైర్లెస్ ఛార్జర్ పెట్టుకోవచ్చు. Next USB port charging mode ఉంటుంది. నెక్స్ట్ మీకు రివర్స్ పార్కింగ్ సెన్సర్లు వస్తాయి, రివర్స్ పార్కింగ్ ఛార్జింగ్ ఉంటుందండి. దానికి మీకు యూట్యూబ్ బ్లూటూత్ ఉంటుంది. రివర్స్ పార్కింగ్ మీకు ఏసీ వస్తుందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అన్నీ వస్తాయి. ఇది వచ్చింది న్యూ డార్జిలింగ్ డిజైర్ కాబట్టి మనకి సత్తుపల్లి మిత్రా ఆటో షోరూమ్ నుంచి మనకి ఈ వెహికల్ వచ్చి ఇక్కడ వచ్చి అండి 15 కార్లు బుకింగ్ అయినాయి. దాంతో ఇది ఐదో కారు అండి డెలివరీ. బాగుంటుంది, మోర్ స్పేస్ ఉంటుంది. నెక్స్ట్ మీకు పవర్ విండోస్ ఆప్షన్ కూడా వస్తుందండి. మొత్తం మీకు ఆపరేటింగ్ మొత్తం ఇక్కడ పవర్ విండోస్, లాకు, అన్లాకు అన్నీ ఇక్కడ ఆపరేట్ వస్తుంది. Next 6 air bags, next మీకు సన్ రూఫ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇది సన్ రూఫ్ అండి, సన్ రూఫ్ ఆప్షన్ కూడా వస్తుంది దీంట్లో. ఎంత బాగుంటుంది సన్ రూఫ్ ఆప్షన్ కానీ మీకు ఇంత మీకు audio, video, navigation, GPRS, voice command అన్నీ వస్తాయండి. వీడియో
కారు కనప చెప్పండి, మీరు చెప్పండి. చెప్పేశారా? అయిపోయిందా?
ఈ కారు గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు కదా మీకు. నేను చెప్పడం కన్నా వాళ్ళు చెప్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే వాళ్ళతో చెప్పించడం జరిగిందనమాట. మినీ బెంజ్ కార్ టైప్లో ఉంది. స్పోర్ట్స్ కార్ అనుకుంటే స్పోర్ట్స్ కార్స్ అనుకోవచ్చు, లేదంటే బెంజ్ కార్ టైప్లో అయినా ఊహించుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బడ్జెట్ వాళ్ళది. మన సత్తుపల్లిలో ఈ షోరూమ్ అయితే మనకి Mitra
Mitra auto agency, Mitra auto agency Sathupalli, Mitra auto agency Sathupalli showroom అండి.
Mitra auto agency Sathupalli, Khammam జిల్లా సత్తుపల్లి మండలంలో అయితే ఉంది. నన్ను అడిగిన వాళ్ళందరికీ అయితే మీకు కావాలనుకుంటే నేను కమ్యూనిటీలో మీకు వీళ్ళ నెంబర్ అయితే ఇస్తానన్నమాట. ఇది ఎన్నో కార్ అండి ఇట్లా?
ఇక్కడ ఐదో కారు అండి.
ఇది ఐదో కార్ అంటండి.
15 బుకింగ్, ఐదో కారు.
15 బుక్ చేశారు, 5 కార్లు.
ఐదు కారు, ఐదు.
చెప్పండి.
మీకు డ్యూయల్ టోన్ అలాయ్ వస్తుందండి మేడం. రేర్ ఏసీ విండో వస్తుంది, రేర్ ఛార్జర్ వస్తుంది మీకు. మోర్ కంఫర్టబుల్ ఉంటుంది మీకు. హైట్ వచ్చి కూడా 10 mm హైట్ పెరిగింది. షార్క్ ఫిన్ యాంటీనా వస్తుంది మీకు.
ఇప్పుడు పైన అదేంటి ఇచ్చారు ఏంటండి?
సన్ రూఫ్ మేడం, చెప్పాను. సన్ రూఫ్ కూడా వస్తుంది.
సన్ రూఫ్ కూడా ఉందండి.
సన్ రూఫ్ వస్తుంది.
ఇప్పుడు యూట్యూబ్ ఎక్కువైపోయింది, పిల్లలు కూడా ఎక్కువ ఇది తీసుకుంటున్నారు కాబట్టి సేఫ్గా ఉంటే సన్ రూఫ్ కూడా వాడుకోవాలి.
సన్ రూఫ్ కూడా వస్తుంది
సేఫ్ ఇంపార్టెంట్, తర్వాత సన్ రూఫ్.
మీకు. ఫ్రంట్ లుక్ కూడా ఎల్ఈడి డిఆర్ఎల్స్ బల్బ్స్ వస్తాయి. ఫ్రంట్ లుక్ కూడా బాగుంటుంది మీకు. మీకు లాంగర్ వెహికల్, మీకు 6 air bag ఉన్న వెహికల్. ఎన్సీపీ గ్లోబల్లో మీకు 5 స్టార్ రేటింగ్ ఉన్న వెహికల్ అండి ఇది.
5 స్టార్ రేటింగ్ ఉందంటండి.
5 స్టార్ రేటింగ్ ఉన్న వెహికల్ ఇది. ఎన్సీపీ గ్లోబల్ మోర్ సక్సెస్ఫుల్. 25 kilometre mileage వస్తుందండి.
ఎంత?
25 kilometre mileage వస్తుంది.
25 మే
25 కిలోమీటర్ వస్తుంది మైలేజ్.
15 బుక్ చేశారంటండి. ఇదైతే ఐదోది.
మీకు ఎంత డిక్కీ స్పేస్ కూడా అండి. మనం ఈ రిమోట్తో మనం లాంగ్ ప్రెస్ చేసి ఉంచితే ఆటోమేటిక్గా ఈ డిక్కీ అనేది ఓపెన్ అవుతుంది.
ఓకే, లాంగ్ ప్రెస్ చేయాలంటండి.
లాంగ్ ప్రెస్ చేస్తే డిక్కీ కూడా ఓపెన్ అవుతుంది.
అదైతే చేస్తే మీకు డిక్కీ కూడా ఓపెన్ అవుతుంది. డిక్కీలో కూడా స్పేస్ అయితే ఉందన్నమాట.
స్పేస్
చిన్న ఫ్యామిలీకి చింతలేని కార్ అండి ఇదైతే మాత్రం చాలా బాగుంది. మీరు అడిగారు కాబట్టి ఈ కారు అయితే నేను తీయడం జరిగింది, వీళ్ళైతే ఒప్పుకున్నారు. ఇది ఆదివారం నాడు డెలివరీ అయితే ఉందంటండి. అంతేనండి.
అంతే, అది వరకు సండే తీసుకుంటారు.
సన్ రూఫ్ అయితే ఉంది. సన్ రూఫ్ సేఫ్గా ఉండాలి, ప్లస్ పిల్లలకి కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మాకైతే బాగా నచ్చింది అనమాట.
సూపర్ వెహికల్ మంచి.
వెంకట్ గారండి నాకైతే ఇది అడగంగానే చక్కగా ప్రమోషన్ వీడియో లాగా అనుకోండి, లేదంటే మీరు అడిగారని చేశాను అనుకోండి, చక్కగా వివరించి చెప్పారనమాట. ఇందులో మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను మళ్ళీ వీళ్ళని ఇది అడుగుతాను. వీళ్ళ దగ్గర ఆల్రెడీ వీడియో ఉంది, నేను అది కూడా పోస్ట్ చేస్తాను అనమాట. Thank you అండి.
ఓకే.
ఆదివారం నాడు ఇంకొంచెం వీడియో పెడతాను నేను. ఇక్కడ దీనికైతే CCM గారు మేడం గారు ఉన్నారు, తనను కూడా పరిచయం చేస్తున్నాను మీకు.
హాయ్.
కార్ అయితే చాలా బాగుంది. మీ పేరు ఏంటండి? మీ షోరూమ్ యొక్క కార్లు ఏంటి?
డిజైరు వెహికల్స్ ఉంటాయండి.
కొంచెం
మేము ఇక్కడైతే సర్వీసు, సార్ వాళ్ళైతే సేల్స్ చూసుకుంటారండి.
ఓకే ఓకే అండి, thank you madam. అడగంగానే నాకు కూడా అవకాశం.